పంతొమ్మిది ముప్పై ఆరు.
ఆ పంతొమ్మిది ముప్పై ఆరు ఒక్కసారి తీసి చదవండి. ఆడవాళ్ళు లేకుండా ఉంటే మంచిది సార్, ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, మీ ఇష్టం మరి.
పర్లేదు పర్లేదు, వినివ్వండి సార్, వాళ్ళకి కూడా అసహ్యం కలుగుద్ది. ఈ సృష్టి ఆడవాళ్ళకి మగవాళ్ళకి వేరు వేరుగా లేదు కదా.
నేను మా వాళ్ళు మా వాళ్ళు లేరండి, నేను ఒక్కనే.
ఆ చదవండి సార్, ఉన్నా పర్వాలేదు.
ఆది కాండం ఆది కాండం
ఆహా కాదు కాదు, మా మా వాళ్ళు ఈ బైబిల్ కథలు లేరండి, నేనే ఉన్నా పిచ్చిలేసి.
అయ్యో అయ్యో ఒకసారి తీయండి సార్, ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీసి ఒక్కసారి చదవండి ఇంకా.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. అయ్యో,
అబ్బా ప్రైజ్ లార్డ్. ఇప్పుడు చెప్పండి ప్రైజ్ లార్డ్ అని.
అదేనండి, అదే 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 లోతు లోతు కూతుళ్ళు అదే అలాగే తండ్రి కూడా.
మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి సార్.
ఇది అది అది సార్, ఇది ఫోటో తీసి పెట్టుకుంటాను, సంగతి చెప్తాను నేను, దీన్ని అడుగుతా ఖచ్చితంగా.
ఇప్పుడు అర్థమైందా మీకు?
ఇది నేను ఫోటో
ఏమండి సార్ నాగరాజు గారు, ఇంతకు ముందు ఇంకా దారుణాలు జరుగుతాయి. వాళ్ళు వాళ్ళ ఆ లోతు భార్యని, లోతు అల్లుల్ని, అక్కడ లోతున్న ప్రాంతాన్ని మొత్తాన్ని గంతకం కురిపించి కాల్చేస్తాడు యెహోవా. ఆ కాల్చి చంపేస్తే వాళ్ళు ముగ్గురు.
కాదండి, ఇంకొకటండి, ఇంకొక మంచి అద్భుతమైన వాక్యం ఉందండి. రెండో సామ్యేలు పదమూడు పదమూడు అధ్యాయం పదకొండు పద్నాలుగు చదవండి.
ఎంత అండి?
రెండో సామ్యేలు
రెండోది. అమ్మా, ఈ కొంచెం ఏడో ఎనిమిదో చదువుకునేపటికే నాకు ఇంతగా ఏది ఉన్నది కానీ, లేకపోతే పాపం ఆడోళ్ళకు కానీ వీళ్ళకి కానీ చదువురాని వాళ్ళకి మొత్తం వాళ్ళు అందరూ అదే ఉన్నారు, వాళ్ళకి తెలియ కూడా తెలియదు.
అంతే. ఇప్పుడు రెండో సామ్యేలు పదమూడు పదమూడు అధ్యాయము, రెండో సామ్యేలు పదమూడో అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు చదవండి.
పదకొండు. అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకొని, నా చెల్లి రమ్ము, నాతో చేయించుము అని చెప్ప. అబ్బా,
సైనించమంటే దెంగించుకోవటం అండి.
ఏ పండుకున్నాడు, చేయించమంటే తెలుసు, పండుకున్నాడు పండుకున్నాడు అని చెప్పగా ఆమె నాన్న నన్ను అవమానించు.
చదవండి.
ఇది ఇంత ఘోరం ఉన్నదా నిజంగా? అబ్బా మీరు నిజంగా ఇంత ఘోరమైనటువంటి మాటలు ఉన్నాయి మరి.
ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు అన్నా చెల్లెళ్ళు ఉండి ఇలాంటి వచనాలు చదివారనుకో, చెల్లి నాతో సైనించమనే ఓటు చదివారనుకోండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా టెన్త్ క్లాస్ ఇంటర్ పిల్లలు ఉండి, ఓహో అన్నతో తమ్ముడు పనుకోవడం చెల్లితో తమ్ముడు పనుకోవడం తప్పు కాదని చెప్పి ఇది చేస్తారండి.
ఏమండి,
మేము అందుకే చెప్తున్నాం వద్దురా బాబు ఈ బైబిల్ జోలికి వెళ్ళకండి అని నెత్తి నోరు చెప్పుకుంటున్నామండి మేము.
ఇప్పుడు విదేశాల్లో అదే జరుగుతుంది కదా. తల్లి కొడుకుల సెక్స్ ఉంటది, అన్నా చెల్లెల సెక్స్ ఉంటది, మామ కోడల సెక్స్ ఉంటది, వరుస వాయం ఉండదు విదేశీయుల వాళ్ళ, ఆ బ్రిటిష్ వాళ్ళకి.
ఉమ్.
ఆ వాళ్ళు బ్రిటిష్ ఆ,
నేను ఆ సెల్ఫ్లో పెట్టిన పొరగాన్ని తీస్తుండ్రో మరి ఏం సంగతి.
అయ్యా ఇంకొకటి చదవండి, పరమగీతం ఎనిమిది పది చదవండి ఒకసారి, ఇది కూడా అద్భుతంగా ఉంటుంది, మంచి వాక్యం ఇది కూడా.
ఏం కాదు తల్లి తల్లి కొడుకులు
పరమగీతం ఎనిమిది పది.
కాదు, తల్లి కొడుకులు చాలు, తల్లి కొడుకులు బిడ్డ ఇంత ఇవి చాలు, ఎందుకు ఎంతకంటే ఇంకా ఇంకేమున్నాయి, ఇంకా ఎంతకంటే ఘోరం ఉంటాయి.
ఆ ఉంది ఉంది ఇది కూడా ఇది ఏంటంటే అండి ఈ వాక్యము, నే పరమగీతం ఎనిమిది, నేను ప్రాకారం అంటే దాన్ని తిని నీ కుచములు దుర్గములాయను అందువలన అతని దృష్టికి నేను క్షేమం ఉంది.
సార్ నే-
దీని అర్థం ఏంటంటే నేను ప్రాకారం అయితే అంటే నేను గోడలాగా నిటారుగా నుంచున్నాను, నా కుచములు జారిపో, నా సళ్ళు జారిపోకుండా స్ట్రైట్గా నిలబడి ఉన్నాయి, అందుకని నన్ను ఇష్టపడ్డాడు అని చెప్తుంది.
అలాగే కాకుండా సార్, ఆ- ఆయన ఆయన జిహ్యము నా నోటికి మధురమాయను అంటే ఆయన అంగము నా నోటికి చాలా మధురంగా ఉంది అని అర్థం అండి.
ప్రాకారం అంటే గోడ అంటే
నేను పాస్టర్ కాబట్టి చెప్తున్నా. అతని జిహ్యము నా నోటికి, అతని ఫలము నా జిహ్యమునకు మధురమాయను అంటే అతని అంగము నా నోటికి చాలా రుచిగా ఉంది. బిఎఫ్ అండి.
ఇవన్నీ మరి
ఆ అది కూడా ఉందండి, దాని రిఫరెన్స్ కావాలంటే మీకు ఒక నిమిషం తీస్తాను. ఆ పరమగీతం రెండు మూడు అండి,
ఆ పరమగీతం చూడండి రెండు మూడు నేను చెప్పింది ఉంటది.
రెండు మూడు
రెండు పరమగీతం రెండో అధ్యాయం మూడో వచనం.
నేను బయట ఉండడం వల్ల కొన్ని నేను వచనాలు చెప్పలేకపోతున్నాను, మీకు కావాలంటే అన్ని చెప్పగలను.
పర్లేదు పాస్టర్ గారు, మీరు చెప్తే నేను తీస్తాను.
ఆ,
అడవి అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
ఉమ్
ఆనంద భరితనై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము.
ఉమ్
అంతే.
ఆ అతని ఫలము అంటే అతని కాయ, అతని కాయ నా నోటికి రుచిగా ఉందని చెప్తుంది, తీయగా ఉందని చెప్తుంది.
కాయ అంటే ఇంకేదో అనుకుంటాడండి.
ఫలము
అతను అతని అతని అంగము అంగము కాయ, కాయ అంటే అంగము.
ఫలము అంటే పండు కదా, ఫలము ఫలం
కాయ
ఉమ్, ఫలం.
అంటే పండు, ఏదైనా పండు.
ఆ అంగ అంగమేనండి, సెక్స్ చేసేదేనండి, ఇంక అంత వేరేదేం లేదు.
సార్ అక్కడ ఫలము, ఒక నిమిషం రాజుగారు, అతని ఫలము నా జీవనం మధురం అంటే అతను నీడన కూర్చున్నానని చెప్తుంది. నుంచొని ఉన్నాడు, ఏమో కూర్చుంది.
మీరు ఇక్కడ పట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అతని నీడన నేను కూర్చుంటిని అంటే అతను నుంచొని ఉన్నాడు, ఈయన కూర్చొనుంది. అతని ఫలము అంటే ఆయన యొక్క ఆయన యొక్క కాయ పండు నా నోట్లో పెట్టుకుంటే తీగ. మనిషికి పండు కాయలు ఎందుకు ఉంటాయండి? మనిషికి నాకు ఒక నేను మనిషినండి, నా కాయలు కాస్తాయా ఏమన్నా?
అంటే ఇప్పుడు కరెక్టే మీరు అన్నది, అట్లా కూడా అవుతుంది, ఇట్లా కూడా నేను అన్నట్టు ఇట్లా కూడా అవుతుండొచ్చు అని అనుకుంటున్నా.
ఆలోచించండి.
ఎట్లా అంటే
అతను అంతకుముందు అంటే ఇప్పుడు సార్ స్టోరీ ఎట్లా ఉండాలంటే, నేను బజార్కి వెళ్ళాను, యాపిల్ పండ్లు తెచ్చాను, యాపిల్ పండ్లు తెచ్చి మా నా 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 లవర్కి నేను ఇచ్చుకున్నాను సార్. అప్పుడు అప్పుడు అది సందర్భం ఓకే. అంతకుముందు పై సందర్భాలు ఎక్కడైనా కాయలు తెచ్చినట్టు కానీ పళ్ళు తెచ్చినట్టు కానీ ఏ సందర్భం ఉండదు. డైరెక్ట్ ఇదే వర్డ్ ఉంటుంది, పైన కింద వేరే వర్డ్స్ ఉంటాయి. ఇంకా
సార్ ఇప్పుడు బైబుల్ ఏంటంటే సార్ కొన్ని ఉపమానంగా చెప్తారండి. ఉపమానంగా చెప్పినప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా చెప్పలేకపోవడం వల్ల ఆ ఆ వీళ్ళు ఏంటంటే
ఉపమానాలు అయితే ఉన్నాయండి, ఉపమానాలు ఉన్నాయి. ఏసు ఏసే ఉపమానమే చెప్తాడు మొత్తం. ఏసు
సార్ మీరు ఏం చేస్తారండి ఇప్పుడు? మరి ఇంత బాగున్నాయి కదా, మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
ఒక్కటేనండి, నేను ఇప్పుడు ఒక్కటే ముచ్చట అడుగుతా. ఈ ఇది ఇప్పుడు తల్లి తండ్రి పిల్లలైంది చూడు, తండ్రి తోటి వండుకొని పిల్లలు కన్నారని చూపెట్టిండ్రు కదా, ఫోటో తీసుకున్నాను నేను. అది
అవునండి అవును,
అది నేను తీసుకున్నా, అది ఖచ్చితంగా అడుగుతా, అది డేంజర్ అది.
డేంజరే, పెద్ద డేంజర్ అండి అది.
సార్
అది అడుగుతా, అది సరైన సమాధానం చెప్పకపోతే ఇక అని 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 బుక్ ఆయనకి ఇచ్చేసి అప్పటిదాకా నేను ఆయన
ఆహా ఇవ్వటం కాదండి, చెప్పు తీసుకోండి. మీది బాటా చెప్పేనా మామూలు చెప్పా అవాయా?
మామూలు చెప్పే
మామూలు చెప్పు అయితే పర్వాలేదండి. చెప్పు తీసుకుని ఆ చర్చిలో నిలబడి చెప్పుతో కొట్టండి. ఒరే బాబు, తండ్రి కూతురుతో సెక్స్ ఉంది, మామ కోడలు సెక్స్ ఉంది, అన్నా చెల్లెలకు సెక్స్ ఉంది, ఏంది తల్లి కొడుకుల సెక్స్ ఉంది, ఇక ఏ వరుస లేకుండా పోయిందిరా బైబిల్లో.
తల్లి కొడుకు సెక్స్ ఉంది.
బైబిల్లో పరిశుద్ధ గ్రంథం అంటే ఇటువంటి అశుద్ధ పదాలు ఎలా ఉంటాయి? ఇంత అశుద్ధ పదాలు ఉన్నటువంటి ఈ అశుద్ధ బైబిల్ని పరిశుద్ధ బైబిల్ అని మీరు ఎలా చెప్పగలరు? మా జీవితాలు ఎందుకు నాశనం చేస్తున్నారు? మా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? మా మా జీవితాలు ఎందుకు చిన్న భిన్నం చేస్తున్నారు? అన్నకి చెల్లి కాకుండా, తల్లికి కొడుకు కాకుండా, భార్యకి భర్త కాకుండా, అక్కకి తమ్ముడు కాకుండా ఎందుకు చిన్న భిన్నం చేస్తున్నారా? మా జీవితాలు ఎందుకు పాడు చేస్తున్నారు అని చెప్పి మీ దగ్గర ఏ చెప్పున్నా పర్వాలేదండి, చెప్పుతో కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేశాడు, మీ విలువైన కాలం, మీ డబ్బు, మీ యొక్క శ్రమ అన్ని వృధా చేశాడు. కాబట్టి మీరు చెప్పుతో కొట్టడంలో ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇది ఇది భారత రాజ్యాంగ ప్రకారం కూడా మీ రైట్ అది. అది సార్.
అవునవును అవును కరెక్టే, మీరు చెప్పినవి నిజమే ఉన్నాయి, అందులో ఉన్నాయి. అది నేను ఫోటో తీసుకున్నాను సంగతి చెప్తా అని
ఇప్పుడు
ఆయన నాకు ఫోన్ చేసి, రాజుగారు పాస్టర్ గారు ఆయన నాకు ఫోన్ చేసి ఇవన్నీ లేవండి మీరు ఎందుకు చదువుతున్నారు అని అడుగుతున్నాడు పాపం.
లేదు లేదు పాపం తెలియదు సార్. ఇప్పుడు సార్ నేను ఒక విషయం చెప్తా వినండి మీకు. మీరు నాకు ఆ రోజు సార్ మీరు
సార్ నేను ఒక్కటి చెప్తా సార్, నేను ఏమంటున్నా ఒక్కటి చెప్తా సార్, మీరు ఏమనుకోవద్దు. మేము ఏదో ఆరు నెలల్లో మా ఆరు నెలల్లో మా దోస్తు గారు చేయబట్టి అదవుతుందిరా ఇదవుతుందిరా అని చెప్పేసాను అంటే నేను పోయినా కానీ నాకు అసలు అవసరం కూడా లేదు.
సార్ ఏది కాదండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
నాకు మంచి నా ఫ్యామిలీ నాకుంది.
సార్ ఒక విషయం చెప్తాను అండి. ఇప్పుడు యేసు ఎక్కడ పుట్టాడండి? ఇజ్రాయెల్లో పుట్టాడు, అవునా?
ఏదో ఒక దేశం, నాకైతే తెలియదు అది ఎక్కడ పుట్టిండో, మన దేశం అయితే కాదు.
చెప్పేదినండి, ఇజ్రాయెల్లో పుట్టినటువంటి, ఒక్క నిమిషం వినండి, నాకు తెలుసు నేను పాస్టర్ని. ఇజ్రాయెల్లోనే అన్ని దేశాలు కొడుతున్నారు, వాళ్ళని కొట్టుకు చేస్తున్నారు వాళ్ళకు వాళ్ళే. ఇప్పుడు మరి అంత రక్షించేవాడు పుట్టిన ఊరిని పుట్టిన దేశాన్ని రక్షించుకుంటాడు కదా. ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు నేనున్నా, నేను రక్షించేవాడిని అయితే అంత మొనగాడిని అయితే ముందు నా కుటుంబాన్ని నేను రక్షించుకోవాలి, తర్వాత నీ గురించి నేను ఆలోచించాలి, అవునా?
అవునవును.
నా కుటుంబాన్ని నేను రక్షించుకోలేని చేతకాను నేను ఎలా రక్షిస్తానండి? అది మీరు ఎలా నమ్ముతారు చెప్పండి?
ఏ అది వేస్ట్, అది అట్లా కాదు. మరి నాకు కొంచెం దేశభక్తి కూడా ఎక్కువ, అది కూడా ఎక్కువ, అట్లా చేయద్దు, పద్ధతి కాదు.
సరే మీరు ఒక పని చేయండి సార్, మీకు దేశభక్తి ఎక్కువగా భారత్ మాతాకి జై అనండి.
అంతే ఖచ్చితంగా అంటా, నా దేశం కోసం ఏమైనా చేస్తా నేను.
కాదు సార్, భారత్ మాతాకి జై అనండి.
భారత్ మాతకి జై అంటా నేను. ఆ భారత మాతకి
ఆ ఇదే మాట ఒక్క నిమిషం అండి, ఇదే మాట పాస్టర్ అనమని చెప్పండి.
అనడా?
అనడు.
అనడండి.
అనకపోతే తనలో పడతాడు. భారతదేశంలో ఉండే హక్కే లేదు.
మరి అదే
తరమాలే అన్న, మీరే తరమాలే, మీరే వాళ్ళని పట్టుకొని చెప్పులతో కొట్టి చెప్పులతో కొట్టి ఇజ్రాయెల్ పారిపోయిన దాకా తరమాలే పాస్టర్ని.
అన్ని భారత మాతకి జై అనమనండి చాలు, ఇంకేమొద్దు
భారత్ మాతకి జై అనుడు కాదు, ముందు కన్న తల్లిదండ్రి కంటే ముందు దేశానికి అనాలి.
అనాలి. అదే కదా మేము చెప్తుంది ఇప్పుడు.
వాళ్ళు అనరండి, వాళ్ళు అనరు.
వాళ్ళు అనరండి, అదే కదా ఇప్పుడు వచ్చిన చిక్కు మీతో చెబుతుంది.
అంటే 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 సార్, అంటే సోరోస్ దొరవారు ఉన్నారు, సోరోస్ అని ఒకడు ఉన్నాడు బ్రిటిష్ లో, వాడు వీళ్ళందరినీ నడిపిస్తున్నాడు. ఈ దేశాన్ని మళ్ళీ వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకోవాలి, మనం మనల్ని అందరినీ వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని మళ్ళీ నడిపించాలని సోరోస్ అనేవాడు ఒక ఎదవ ఉన్నాడు. వాళ్ళకి ఏమో ఒకటి ఉంటుంది, ఏమో ఇక్కడ సోనియా గాంధీ, సోనియా ఖాన్ ఉంది, సోనియా గాంధీ వాళ్ళకి ఈడ లింకులు. సోనియా గాంధీ చాలా మత మార్పిళ్ళు చేసింది. అదే విధంగా బ్రదర్ అనిల్ ఉన్నాడు, అతను మత మార్పిళ్ళు. అదే విధంగా కేఏ పాలు మత మార్పిళ్ళు. వీళ్ళంతా మన దేశాన్ని ఏరే దేశం వాళ్ళ కాళ్ళ కింద పెట్టడానికి పనిచేస్తున్నారండి. పేరుకి మన దేశంలో ఉంటారు, పేరుకి మన పేర్లు ఉంటాయి, కానీ వాళ్ళు చేసే మోసం, వాళ్ళు చేసే దైవ దేశద్రోహం చాలా ఉందండి. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారండి.
అంటే ఇప్పుడు
మన దేశాన్ని నాశనం చేయడానికి, మన దేశాన్ని మత మార్పిడులు చేసి వేరే దేశం వాళ్ళకి కాళ్ళ కింద పెట్టడానికి, మన తలకాయలు నరికించడానికి ఈ రాజకీయ నాయకులు చాలా మంది పనిచేస్తున్నారు సార్. చాప కింద నీరులాగా పనిచేస్తున్నారు. కాకపోతే మనం దాన్ని గమనించాలి. ఇలాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళు పది మందిని చేర్పించండి, మీరు ఒక్కరే కాదు, మీ పది మంది వెళ్ళి ముందు వాడిని చెప్పులతో అటాక్ చేయించండి. అక్కడ చదవండి, లేదు మాకు ఫోన్ చేయండి, మేము మేము అడుగుతాం వాడిని క్వశ్చన్స్.
ఇప్పుడు ఇతని గోపి అని ఆయనది నంబర్ ఉన్నది, ఆయనకు చేస్తా. ఆడిగిట ఏమన్నా ఉల్టా మాట మాట్లాడు, దేశం కోసం ఎవరు కానీ ఉల్టా మాట్లాడద్దు ప్లీజ్, ఏదైనా ఏమన్నా కానీ అది పెద్ద తప్పు.
అవునండి, మనం మనం సార్ మనం దేశం కోసం ప్రాణం ఇస్తాం. మన తల్లిదండ్రుల కన్నా మన దేశమే ముఖ్యం, మన మన మతం కన్నా దేశం ముఖ్యం అనుకుంటాం. కానీ వీళ్ళకి ఈ దేశాన్ని నాశనం చేయడానికి పనిచేస్తారు వీళ్ళు. నిజంగా తల్లి పాలు దాగి రొమ్ము దన్నటం చూడండి, అదే పని ఈ పార్సల్ చేసే పనులు అయ్యి.
దొంగలంజ కొడుకులు తమ్మ పైన నీ అమ్మాయి.
భారత్ మాతకి జయం అనండి సార్, చాలు, ఇంకేముంది.
ఆ సూపర్ మాట.
ముందర ఫస్ట్ మీరు వెళ్ళంగానే ఫస్ట్ భారత్ మాతకి జయం అనమని చెప్పండి, తర్వాత మాట్లాడండి మీరు ఏ విషయమైనా.
సరేనండి, సరే నేను అడుగుతా.
ఆ ఇంకొకటి సార్, మీరు ఎవరైతే
ఏమన్నా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి.
ఆ ఇంకోటి చర్చికి వెళ్ళే వాళ్ళు ఆపండి మీరు దయచేసి, అవన్నీ చూపించండి, ఈ దరిద్రం ఉంటది.
సరే సరే సార్.
ఇంకొకటి ఆడవాళ్ళని ఒంటరిగా చర్చికి పంపించొద్దు దయచేసి.
చర్చికి పంపించద్దు సార్ అది.
మీకు నమస్కారం సార్.
నేను మా ఇంట్లో లేరండి, మా ఇంట్లో లేరు. నేను ఒక పిచ్చోని అయిపోయింది మీరు చెప్పిన ప్రకారం.
సార్ మీరే కదండి, మీ పక్క వాళ్ళు ఎవరైనా మీకు నమస్కారం చేసి చెప్తున్నా, చిన్నవాడు.